ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు జ్ఞానయజ్ఞంలో భాగంగా నాలుగవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఇప్పుడు అర్థాన్ని చూద్దాం. అత్ర అంటే ఈ పాండవ సేనయందు, మహేశ్వాస గొప్ప విలుకాండ్రును, యుధి యుద్ధమున, భీమార్జున సమాహ భీమార్జునులలో సమానులగు, శూరాహ్ శూరులు, యుయుధానః యుయుధానుడును, విరాటచ్చ విరటుడును, మహారథః మహారథుడైన, ద్రుపదశ్చ ద్రుపదుడును. ఇప్పుడు తాత్పర్యం. ఈ పాండవ సేనయందు గొప్ప విలుకాండ్రును, యుద్ధమునందు భీమార్జునులతో సమానులగు శూరవీరులను పెక్కురు కలరు. వారెవరనినా యుయుధానుడు, విరటుడు, మహారథుడైన ద్రుపదుడు, వీరందరూ మహారథులే. దుర్యోధనుడు చెబుతున్నాడు వీళ్ళందరూ కూడా మహారథులే అని. వాళ్ళెవరెవరు వివరంగా చూద్దాం. యుయుధానుడు కృష్ణార్జునులకు చాలా సన్నిహితుడు. ఇతడు గొప్ప పరాక్రమవంతుడు. శ్రీకృష్ణునికి తమ్ముడు, అర్జునునికి శిష్యుడు. ఇతనికి సాత్యకి అనే పేరు కూడా కలదు. ఇంకా విరాటరాజు అజ్ఞాతవాసంలో పాండవులకు ఆశ్రయం కల్పించాడు. ఇతడు అభిమన్యునికి మామ. ఇంకా ద్రుపదుడు దృష్టద్యుమ్నుని తండ్రి, పాంచాల దేశానికి రాజు. ద్రౌపది ఇతని కూతురే. ఈ పైన తెలిపిన వారందరూ కూడా భీమార్జునులతో సమానమని చెప్తున్నాడు దుర్యోధనుడు. వారిరువురు పరాక్రమవంతులేనని ఒప్పుకున్నట్టే కదా. దుర్యోధనునకు భయం కలిగించువారని కూడా స్పష్టమగుతుంది. హరి ఓం.